Hello all, welcome back to Sri Nandini jewellery. ఈరోజు అంతా కూడా కలెక్షన్ మనకి బ్యూటిఫుల్ టాప్స్ చూపిస్తాను వన్ గ్రామ్ గోల్డ్ జ్యువెలరీలో. ఇప్పుడు చూపించిన టాప్స్ ప్రైస్ వచ్చేసి two twenty plus shipping. Green and red, కింద డ్రాప్ కూడా గ్రీన్ వచ్చింది. ఈ బుట్ట ప్రైస్ వచ్చేసి one eighty plus shipping. Back screws వచ్చాయి. ఇప్పుడు ఓన్లీ గ్రీన్ స్టోన్ బుట్ట డిఫరెంట్గా ఉంది చూడండి. కింద మనకి గోల్డ్ కలర్ బీడ్ ఇచ్చాము. Back screws one eighty plus shipping. దాని ప్రైస్ కూడా. వైట్ కలర్ మోతి కింద డ్రాప్ ఇచ్చాము. దీని price one eighty plus shipping. Green and pink multi కలర్లో కింద చిన్న జుమ్కా అండి, సూపర్గా ఉంది. One eighty plus shipping. ఇదైతే as it is gold design. దీని price two twenty plus shipping. Back screws అండి. క్యాష్ ఆన్ డెలివరీ లేదు. పైన నెంబర్ ఉన్న నెంబర్కి వాట్సాప్ చేయండి ఎవరికైనా కావాలంటే. నెక్స్ట్ వచ్చేసి మల్టీ కలర్ అండి, గ్రీన్ అండ్ పింక్ బ్యూటిఫుల్ జుమ్కా. దీని ప్రైస్ కూడా two twenty plus shipping. Next వచ్చేసి సింగిల్ కలర్ చిన్న జుమ్కా వన్ ఎయిటీ ప్లస్ షిప్పింగ్. ఇది కూడా బుట్టస్ డిఫరెంట్గా వచ్చాయి చూడండి. దీని ప్రైస్ కూడా one eighty plus shipping, as it is gold అనే ఉంది. ఒకే ఒక సింగిల్ స్టోన్. బుట్టాస్ చూసారా ఎంత ముద్దుగున్నాయో, అంత చిన్నగా. నెక్స్ట్ వచ్చేసి వైట్ కలర్ స్టోన్స్లో చాలా రేర్గా దొరుకుతుందండి. ఇదైతే different design, price one eighty plus shipping. ఈ ఎంత ముద్దుగున్నాయో ఈ చిన్న జుమ్కాస్. దీని price one eighty plus shipping. Back screws వచ్చేసాయి, అన్నిటికీ కూడా స్క్రూసే అండి. నెక్స్ట్ వచ్చేసి పింక్ అండ్ గ్రీన్ స్టోన్లో కింద ఒక గోల్డ్ డ్రాప్ వచ్చింది, బ్యాక్ స్క్రూస్ వచ్చాయి. దీని ప్రైస్ కూడా one eighty plus shipping. Multi colour అండి. బుట్ట ఫినిషింగ్ చూడండి ఎంత మెరుస్తుందో. Price one eighty plus shipping, best price అండి. నెక్స్ట్ వచ్చేసి మనకి బ్యూటిఫుల్ కుట్టి జుమ్కాస్ అనమాట. అండ్ ఫ్లవర్ షేప్లో వచ్చింది జుమ్కా అయితే టూ ట్వంటీ ప్లస్ షిప్పింగ్. అది కూడా బ్యూటిఫుల్ అంటే బ్యూటిఫుల్ అండి. ఒకసారి చూసుకోండి. కింద అన్నీ కూడా మనకి మల్టీ కలర్ బీడ్స్ వచ్చాయి, చిన్న చిన్న డ్రాప్స్. గోల్డ్ పాత కాలంలో ఈ గోల్డ్ డిజైన్ ట్రెండింగ్గా ఉండేది. కింద గ్రీన్ డ్రాప్ ఇచ్చాము, పైన pink stone, back screws, one eighty plus shipping అది కూడా ప్రైస్. నెక్స్ట్ ఓన్లీ పింక్ కలర్తో అసలు జుమ్కాస్ కూడా కనిపించవు, అంత బాగున్నాయి. చిన్నపిల్లలకి పర్ఫెక్ట్ అండి. One eighty plus shipping. బ్లాక్లో చాలామంది అడుగుతుంటారు, అలాంటి వాళ్ళ కోసం బ్యాక్ స్టోన్స్లో బ్యాక్ స్క్రూస్ వచ్చేసి ఒక చిన్న studs, one eighty plus shipping అది కూడా. ఇదైతే తెలుసు కదా మీకు, ఇంకా పెద్దవాళ్ళకి పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది. వన్ ఎయిటీ ప్లస్ షిప్పింగ్ అది కూడా. వైట్ మోతీ అండ్ వైట్ స్టోన్తో జుమ్కా సూపర్ అసలు. One eighty plus shipping, back screws వచ్చేసాయి. నెక్స్ట్ మల్టీ కలర్లో స్టడ్స్ అండి ఇవి. కింద రెండు గోల్డ్ డ్రాప్స్ ఇచ్చాము, back screws, one eighty plus shipping. Similar అండి, సేమ్ మల్టీ కలర్, కింద గోల్డ్ డ్రాప్స్ రెండు, back screws, one eighty plus shipping. ఇప్పుడు స్టడ్ అండి ఇది, స్టోన్లో సీజెడ్లో బ్యూటిఫుల్గా ఉంది చూడండి, flower design, back screws, two twenty plus shipping stud price వచ్చేసి. జుమ్కా ఇది, ఇది కూడా మనకి వన్ ఎయిటీ ప్లస్ షిప్పింగ్ పడుతుంది, బ్యాక్ స్క్రూస్. నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా స్టడ్ టైపే, స్టోన్స్ వచ్చాయి, బ్యాక్ స్క్రూ వచ్చింది అంతే. సిమిలర్ అండి ఈ మోడల్ కూడా, సేమ్ బ్యాక్ స్క్రూ వచ్చింది అండ్ స్టోన్ కింద కూడా stone. One eighty plus shipping price. ఇది బ్యాక్ బ్లాక్లో స్టడ్స్ అండి, అంతా కూడా ఫిట్టింగ్ కూడా బ్లాక్ స్టోన్సే వచ్చాయి, సూపర్ ఉంటుంది. ఇది multi same similar, one eighty plus shipping పడుతుంది అంతే, డిజైన్ కొంచెం చేంజ్. ఇది కంప్లీట్ మనకి లక్ష్మీ అమ్మవారితో బుట్ట అండి, చిన్న బుట్ట వచ్చింది కింద, పైనంతా stud type, one eighty plus shipping. ఇది మొత్తం బ్లాక్ స్టడ్డేనండి కంప్లీట్గా, చాలా బాగుంటుంది. ఒకటేసుకున్నా కూడా యూనిక్గా ఉంటుంది. కమ్మలు ఇటుపక్క అటుపక్క ఒకటి పెట్టుకున్నా నిండుగా కనిపిస్తాం. వన్ ఎయిటీ ప్లస్ షిప్పింగ్. ఇది స్టడ్ అండి, ఇది కూడా C Z, one eighty plus shipping, flower design, back screws. అసలు ఈ బుట్ట చూసారా, చిన్న పిల్లలు పెట్టుకుంటే ఎంత ముద్దుగుంటారో. Multi maroon and white stone, back studs వచ్చాయి. వన్ ఎయిటీ ప్లస్ షిప్పింగ్ అండి. ఇది జుమ్కా మొత్తం సూపర్గా ఉంది, ప్లెయిన్ ఒకే ఒక stone, one eighty plus shipping. ఇది ఫ్లవర్ జుమ్కా అండి, టూ ట్వంటీ ప్లస్ షిప్పింగ్ పడుతుంది. Super piece, excellent quality. కావాల్సిన వాళ్ళు బ్లాక్ చేసుకోండి. నెక్స్ట్ వచ్చి స్టడ్ అండి, ఇది కూడా బ్యాక్ వచ్చేసి స్క్రూస్ వస్తుంది. అంత సీజెడ్ స్టడ్, సింపుల్గా క్యూట్గా స్టడ్స్ కావాలనుకునే వాళ్ళకి. జుమ్కా అండి, టూ ట్వంటీ ప్లస్ షిప్పింగ్ పడుతుంది. ప్లెయిన్ ప్లెయిన్ రిప్లికా జుమ్కా, ఫ్లవర్ డిజైన్. నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా అంతే అండి, plain jhumka without any stones and studs, twenty two twenty plus shipping అండి. ఇది కూడా ఇది కూడా plain two twenty plus shipping. ఎవరికైనా కావాలంటే పైన ఉన్న నెంబర్కి బ్లాక్ చేసుకోవచ్చు. క్యాష్ ఆన్ డెలివరీ లేదు. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి.